తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అంగన్వాడీల నిరవధిక సమ్మె కొనసాగుతోంది. సమ్మెలో భాగంగా స్థానిక ఆర్టీసీ బస్టాండు నుండి శ్రీ చెంగాలమ్మ దేవాలయం వరకు వాళ్ల డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సుమారు రెండు వందల మంది పసిబిడ్డ తల్లులతో పాటు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ చెంగాలమ్మకు ఓం శక్తి పరాశక్తి తల్లి చెంగాలమ్మ పరమేశ్వరి, మా సమస్యలు పరిష్కరించు తల్లి, సీఎం మనసు మార్చి మా జీతాలు పెంచి గ్రాడ్యుటీ అమలు చేసి మినీ వర్కర్లను మెయిన్గా చెయ్యాలి తల్లి అంటూ వినతిపత్రంను అమ్మని పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు చేసి కోరుకున్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి మాట్లాడుతూ మా ఆకలి బాధలు గుర్తించండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని, మా న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించమని అమ్మన్నీని కోరుకున్నామని తెలిపారు.
హెల్పర్లు అందరూ కూడా ఈరోజు పోయిన నెల ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి సమ్మెలోకి దిగారు. జీతం కోసం జీతం పెంచమని, గ్రాడ్యుయేటీ అమలు చేయమని, సుప్రీంకోర్టు ప్రకారము గ్రాడ్యుయేటీ అమలు చేయమని సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె చేస్తుంటే సమ్మె కాలంలో ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, సీఎం గారు మాకు జీతం పెంచండి, మాకు గ్రాడ్యుయేటీ అమలు చేయండి, మినీ టీచర్లు మెయిన్ టీచర్లుగా చేయండి, మాకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మాకు ఈరోజు జీతం సరిపోవటం లేదు, ఆ బిడ్డలు కొండి పెడతామా, కుటుంబాలు పోషించుకుంటామా అని మేము ఇరవై నాలుగు రోజుల నుంచి మొరపెట్టుకుంటున్నాం. ఈ రోజు సమ్మె ఇరవై ఐదో రోజు చేరింది. కానీ ప్రభుత్వం ఈ రోజుకి కూడా చెవిటాల ముందు శంకూదినట్టే ఉంది, కానీ అస్సలు పట్టించుకోలేదు. మహిళలు అయింది మా అక్క చెల్లెమ్మలు, మా సోదరిమణులు అంటారు సీఎం గారు. అందుకని ఆ సోదరిమణులు ఈ రోజు నడు నడి రోడ్డు పాలు చేశాడు ఈ రోజు జగనన్న గారు. అందుకని మేమేం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా మాకు కింద స్థాయిలో ఉండే ఇబ్బందులు చెప్పుకుంటున్నాము, మా కుటుంబాలు గడవటం లేదని చెప్పుకుంటున్నాము. అంతేగాని మేము ఏ ప్రభుత్వ పార్టీ కాదు, మేము సిఐటి కింద పనిచేస్తున్నాము, మేము అంగన్వాడీ కార్మికులము. ఈ రోజు ఇరవై ఐదో రోజు రాష్ట్ర రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు నిరవధిక దీక్షలు కూర్చున్నారు మా కార్యకర్తలంతా. వాళ్ళకి సంఘీభావంగా శ్రీ సూళ్లూరుపేటలో చెంగాళమ్మ తల్లిని దర్శించుకొని మా మొరను ఆలకించ ఆలకించమ్మా, ప్రభుత్వానికి కనువిప్పు కలిగించు, జగనన్న మనసు మార్చండి, అంగన్వాడీకి జీతాలు పెంచండి, గ్రాడ్యుయేటీ అమలు చేయండి అని కోరుకునేదానికి ఈ రోజు సూళ్లూరుపేట చెంగాళమ్మ గుడి దగ్గరకు వచ్చాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.